Darsi సమీపంలోని ఒంగోలు బ్రాంచి సాగర కాలువలో గల్లంతైన యువకులు విగత జీవులుగా బయలుపడ్డారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల నివారణ సంస్థ సిబ్బంది పడవల సాయంతో ఈ రోజు అనగా ఆదివారం గాలింపు చేపట్టగా కొర్లమడుగు గ్రామానికి చెందిన బత్తుల మణికంఠారెడ్డి, అలాగే లక్ష్మీనారాయణపురానికి చెందిన కుందూరు చందు మృతదేహాలు కాలువలో లభించాయి. ఎదిగి వచ్చిన బిడ్డలు అకాలంగా మృత్యువడికి చేరడంతో తల్లిదండ్రుల ఆవేదనకు అంతులేకుండా పోయింది. కొత్తపల్లి, కొర్లమడుగు, లక్ష్మీనారాయణపురం గ్రామాల్లో విషాద ఛాయలు అలముకున్నాయి.
మామూలుగా అన్ని చోట్ల. లోతు ఎంత అంత లోతు ఉంటుంది. ఇప్పుడు ఆడే ఉంది.
లోతు తగ్గిందిలే నిన్న.
మామూలు మామూలుగా అయినా నిన్న వచ్చేటప్పుడైనా మనం మనము కొద్దిగా కట్టలు కనపడతాయి అంతే.
ఉమ్. నిన్న కొద్దిగా ఎక్కువే ఉంది.
ఏది ఈ పని చేయవాడు
ఏడాడ ఉందంటే చూడు గొయ్యి.
గొయ్యి లేదు, బాల్ లేదు.
అదే లైన్.
వా- వాళ్ళు వేలు వాళ్ళు చేయాలి కానీ వీళ్ళు వేలు ఆడైతే ఎవరికన్నా.
ఈ లైనా?
లేచి పిలుద్దాను రా తిరగబా. అదే పిలుద్దాని కదిలి కాల కింద ఉంటే ఆ ఫోర్స్ అనేది కదిలిద్దని లేచిద్దిలే పైకి.
వాళ్ళకి ఏదో ఉంటుంది లెక్క. ఏ గురు. లేచిద్ది.
ఈ ఈ పక్క వస్తే బాగుంది.
వస్తారు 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 వస్తారు.
అటు పోతే రాళ్ళు కూర్చుందని బొక్కలు పడుతున్నాయి.
పడవలే.
రాళ్ళు ఉన్నాయి అటు.
రాళ్ళు.
ఒక్కళ్ళు కాదులే.
తెలిసిన వాళ్ళే లేరబ్బా.
దానికి దానికేం కాదు.
వాళ్ళు తెలిసిన వాళ్ళే.
Like, share, subscribe, and get notification.